ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. సర్వభూతేషు చాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతానన్యభావేన భూతేష్వివ తదాత్మతాం. దేహదృష్టిచే చతుర్విధ ప్రాణులు కేవలము పంచభూ పంచభూత మాత్రములే అయి ఉన్నట్లు సమస్త జీవులను వాస్తవముగా ఆత్మస్వరూపులే అయి ఉన్నారు. కావున సమస్త జీవులందు ఆత్మను, ఆత్మయందు సమస్త జీవులను అనన్యభావముతో చూడవలెను. ఇక్కడ మన దృష్టి, మనుజుల యొక్క దృష్టి ఏ విధంగానూ అయితే అది నిర్ణయించుకోనుంటుందో, ఎవరెవరి భావమును ఏ విధంగా వాళ్ళు స్థిరపరచుకొని ఉండగలుగుతారో అటువంటి యొక్క నడవడిక, అటువంటి యొక్క చూపే వాళ్ళ దగ్గర ఉంటుందన్నమాట. అట్లాగే ఇక్కడ మనం ప్రతి ఒక్కరము కూడా ఈ దేహ దృష్టితోటే మనం ఎక్కడ జీవించుతూ ఉన్నాం అందరము. అయితే ఆ దేహ దృష్టితో మనం జీవించేటప్పుడు ఇక్కడ చతుర్విధ ప్రాణులు, చతుర్విధ అంటే నాలుగు రకాలైన ప్రాణులు ఈ సృష్టిలో ఉండయి అన్నమాట. అవి అండజాలు, ఉద్భజాలు. అండజాలు అంటే గ్రుడ్డు నుంచి ఉత్పన్నమయ్యే ప్రాణులు అండజాలు. ఉద్భజాలు అంటే భూమిని పెగలించుకొని పైకి వచ్చే మొక్కలు ఈ ఉద్భజాలు.
ఇంకా శ్వేతజాలు అంటే పేలు, నల్లులు ఇటువంటివి అన్నమాట. జరాయుజాలు, జరాయుజాలు అని అంటే నీటిలో చేపే కాదు, ఇక్కడ మనుషులు కూడా జరాయుజాలే. ఈ విధంగా ఈ నాలుగు రకాల ప్రాణులు ఈ సృష్టిలో జీవిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ నాలుగు రకాల జాతులు ఈ సృష్టిలో జీవించేటప్పుడు ఈ నాలుగు రకాలు కూడా పంచభూత మాత్రములే అయ్యున్నాయి. ఈ పంచభూతాల కన్నా ఈ నాలుగు రకాలైన జాతులు వేరుగా అంటూ లేనే లేవు. కాకపోతే మనకి ఏమి కనపడుతున్నాయి? ఈ దేహము నేను అనుకొని మనం భావించుకొని ఉంటూ ఉన్నాం కాబట్టి మనకి ఈ నాలుగు రకాల ప్రాణులు వివిధ రకాలుగా మనకి గోచరించుతూ ఉండయి. ఇప్పుడు చెట్లు ఉండయి అంటే ఆ చెట్టు జాతిలో అనేక లక్షల జాతులు ఆ చెట్టులో చెట్టు జాతిలో ఉండయి అన్నమాట. అట్లానే ఇక ఈ అండజాలు ఉండయి అంటే ఈ గ్రుడ్డి జాతిలో అనేక రకాల జాతులు అందులో ఉండేవి. మళ్ళీ ఈ విధంగా ఎన్ని రకాల జాతులు ఉన్నప్పటికీ ఈ అన్నీ కూడా ఈ ప్రాణులు ఉండే ప్రతి ఒక్కటి కూడా పంచభూతాలతోటి నిర్మితాలైనయే కానీ పంచభూతాలతోటి మిళితమయ్యి పంచభూతాల్లోనే జీవిస్తూ ఉన్నాయి కానీ వేరే లేనే లేవు. కానీ మనకి ఆ విషయం మట్టుకి మనకు తెలియదు. మనం అక్కడే జీవిస్తూ ఉన్నాము, పంచభూతాల్లోనే జీవిస్తూ ఉంటాము, పంచభూతాల్లోనే తిరుగుతూ ఉంటాము, పంచభూతాలే అయ్యి ఉంటాం ఈ శరీరాలు. కానీ అది మట్టికి మనకు గుర్తుండదు. మనకు గుర్తుండేదేంటిది? దేహం నేను అనుకుంటున్నాం కాబట్టి ఇక అన్నీ కూడా లోకంలో అనేక రకాలుగా మనకి గోచరించుతూ ఉన్నాయి. అనేక రకాలుగా మనం గోచరించినప్పటికీ కూడా సత్యాన్ని కానీ మనం విచారించినట్లయితే వాస్తవికంగా అనేక రకాల జాతులు అయినప్పటికీ కూడా ఆ అనేక రకాలు కూడా ఈ పంచభూతాలతోటే మిళితమయ్యుండి, ఈ పంచభూతాలతోటే ఏకమయ్యుండయి. అదేవిధంగా సమస్త జీవులను కూడా ఈ విధంగా మనకి దేహరూపకాలు మొత్తం పంచభూతాలు అయినప్పుడు ఆ విధంగా సమస్త జీవులు వాస్తవముగా ఆత్మరూపులే అయ్యున్నారు.
మరి దేహపరంగా కానీ మనం చూసినట్లయితే ఈ దేహాలు మొత్తం కూడా పంచభూతాల యొక్క నిర్మితాలే అని మనకి కనపడే దృశ్యాన్ని మనం విచారించినట్లయితే తప్పనిసరిగా అందులో ఉన్న నిజమనేది మనకి తేట తెల్లంగా తెలిసిపోతుంది. ఇక ఇక్కడ సమస్త జీవులు కూడా వాస్తవముగా ఆత్మరూపులే అయ్యున్నారు అని మనకి ఇక్కడ తెలియపరచడం జరిగింది. ఇప్పుడు మనకు కనపడేది కేవలము దృశ్యరూపకంతో కూడుకున్న ఈ దేహాలే కనపడుతున్నాయి కానీ వాస్తవికంగా ఆత్మ అంటే ఏందో మనకనేది గోచరించటంలా, కనపడటంలా. మరి ఇక్కడ శాస్త్రము ఏమి చెబుతూ ఉన్నది అంటే సమస్త జీవులు ఆత్మస్వరూపులే అని చెబుతూ ఉన్నది. అనేక రకాలుగా ఉపాధులు ఉన్నప్పటికీ ఆ అనేక రకాల ఉపాధుల్లో ఏ ప్రాణమైతే ఉన్నదో, ఏ మనస్సు అయితే ఉన్నదో ఈ అన్నీ కూడా ఈ దేహములో ఉండేయి. వాస్తవానికి దేహంలో ఉండి దేహాన్ని మొత్తాన్ని నడుపుతూ ఉన్నప్పటికీ కానీ వీటన్నింటికీ కూడా ఆధారమైన స్వరూపం వాస్తవికంగా ఆత్మ యొక్క స్వరూపమే. మరి ఇది ఏ విధంగా మనం తెలుసుకోగలుగుతాము ఈ ఆత్మ యొక్క స్వరూపాన్ని అని అంటే, తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తన స్వరూపాన్ని తను తెలుసుకునేదానికి అంత నిరాశ పడవలసిన పని లేదు అని మనకి ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఎందుకు మరి మనం తెలుసుకోలేకపోతూ ఉన్నాము అంటే, మన జ్ఞానం ఎటు ప్రయాణం చేస్తూ ఉన్నదంటే లేనిదాన్ని ఉన్నట్టుగా భావించి ఆ ఉండదే జీవితము, ఉండదే శాశ్వతము అని దానివైపు మనం ప్రయాణం చేసేటప్పుడు ఈ వాస్తవికంగా ఎప్పుడూ స్థిరంగా ఉండే ఆత్మ యొక్క స్వరూపం మనకు ఏ విధంగా గోచరమవుద్ది, ఏ విధంగా మనం తెలుసుకోగలుగుతాము? ఎట్టి పరిస్థితుల్లో కూడా వీలుగాని పని. అయితే ఏదైతే లేనిదాన్ని విచారించి ఆ లేనిది లేనట్టుగా మనం ఎప్పుడైతే చూడగలుగుతామో అప్పుడు ఉండదానికెళ్ళి మన దృష్టిని కానీ మళ్లించితే తప్పనిసరిగా మనకి ఆ ఆత్మ యొక్క స్వరూపం దగ్గరికి మనం చేరుకోగలుగుతాం. వాస్తవానికి మన స్వరూపం దగ్గరికి మనం చేరుకునేది ఏంటిది? అసలు మన స్వరూపమే అని ఆత్మ యొక్క స్వరూపులే అని ఇక్కడ చెబుతూ ఉన్నారు కదా. మరి మన స్వరూపం దగ్గర మనం చేరుకోవటం ఏంటిది అంటే వాస్తవికంగా చేరుకోవాల్సిన పని లేదు, చేరే ఉన్నా ఆ రూపకమే అయ్యున్నాం. అయితే ఆ రూపకమే మనం అయ్యుంటే మన మనస్సు మన యొక్క స్థిరమలేని యొక్క స్వరూపము తత్వం ఏమవుతుందంటే శరీరము నేను అనుకొని శరీరం కనపడే దృశ్యరూపకమే శాశ్వతము అనుకొని దాని అమ్మట పరిగెత్తటంతో వాస్తవమైన మన యొక్క స్వరూపాన్ని మనం అక్కడ మరుపు చెందటం అనేది జరిగింది.
అయితే ఇప్పుడు చేరుకోవడం అంటే మరుపు చెందిన దాన్ని మళ్ళీ మనం ఆ మరుపుని గుర్తు తెచ్చుకోవటమే ఇక్కడ చేరుకోవటం. ఇక ఎవరు ఎటువంటి ప్రయాసతోటి ఎటువంటి సాధనతోటి తన స్వరూపం దగ్గరికి రాగలుగుతారో, ఎప్పుడైతే తన స్వరూపం ఆత్మ యొక్క స్వరూపం జ్ఞానం యొక్క స్వరూపమే కానీ ఈ దేహం నేను అనుకుంటున్నాను దేహం కాదు అని తన యొక్క స్వరూపమే తాను అవ్వగలిగితే ఇక ప్రతి ప్రాణిలో కూడా ఆత్మ యొక్క స్వరూపమే తప్ప వేరే లేనే లేదు అని అప్పుడు మనకి గోచరం అవుద్ది, అప్పుడు మనకు తెలుసుద్ది. మరి ఇది సాధ్యమేనా? మరి ఎన్నో శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి, ఎంతమందో పెద్దలు చెబుతూ ఉన్నారు. మరి వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపం ఈ శరీరంలోనే మనం చూడాలి అంటే, మన శరీరంలో మనం పొందాలి అంటే ఈ శరీరంలోనే చూడాలి, ఈ శరీరంలోనే ఆత్మ యొక్క స్వరూపం నిండి నిబిడీకృతమై ఉన్నది అని మనకు తెలుపుతూ ఉన్నారు కదా. మరి ఎంతమంది చూడగలుగుతూ ఉన్నారు, ఎంతమంది మరి ఆ స్వరూపం కాడకు చేరుకోగలుగుతూ ఉన్నారు అని మనం కానీ లెక్కించినట్లయితే ఏళ్లతోటి లెక్క పెట్టాల్సి వస్తుంది. అది చరిత్ర కూడా ఎన్ని యుగాల మించి కూడా ఏ వందకి పది మంది ఐదుగురే తప్ప వాస్తవాన్ని ఆ సత్యములో చేరి ఆ సత్యస్వరూపంగా జీవించిన వాళ్ళు మనకి చాలా తక్కువ మందిగా మనకు కనపడుతూ ఉంటారన్నమాట. అయితే ఇప్పుడు మనకు చెప్పే శాస్త్రం ప్రకారంగా మనం చూసినట్లయితే ఆత్మ యొక్క స్వరూపము ఏనాటి యుగాల సత్యయుగం నుంచి కానీ, కృతయుగం నుంచి కానీ, లేకపోతే ద్వాపరయుగం నుంచి కానీ, కలియుగంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మ యొక్క స్వరూపం ఆనాటి నుంచి ఈనాటి మట్టుకు ఎప్పుడూ ఒకే రకంగా ఉంది అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆత్మ అనేది జనన మరణములంటూ లేనిది. ఈ జనన మరణములంటూ లేని యొక్క స్వరూపమే ఆత్మ యొక్క స్వరూపము. ఆ జనన మరణం లేని యొక్క స్వరూపం నుంచే ఈ జనించి గతించేది అక్కడి నుంచే తయారవుతూ ఉన్నది. ఇప్పుడు ఎవరు జనించుతూ ఉన్నారు? మనం జన్మించాం కదా. మనం ఎక్కడి నుంచి జన్మించాము? ఆత్మ యొక్క స్వరూపం నుంచే మనం జన్మించాము. కానీ జన్మించకముందు మనం ఉన్న యొక్క స్వరూపము ఆత్మ యొక్క స్వరూపమే. మరి జన్మించకముందు ఆత్మ యొక్క స్వరూపం మనం అయినప్పుడు ఇప్పుడు మరి ఎక్కడ ఏ రూపకమయ్యాను? ఇప్పుడు కూడా ఆ రూపకమే అయ్యింది. తర్వాత ఏమంటే తర్వాత కూడా ఆ రూపకమే అయ్యింది. మరి మనం ఆ స్వరూపాన్ని మన స్వరూపాన్ని మనం మరిచి మనతోటి ఆత్మ యొక్క స్వరూపము నుంచి కల్పించబడ్డ సంకల్ప రూపకం ఏదైతే ఉన్నదో ఆ సంకల్ప రూపకమే నిజము అని మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క జనుడు.
ఇది ఒక్కసారి మనం ప్రతి ఒక్కరం పర్టిక్యులర్గా కానీ విచారించినట్లయితే తప్పనిసరిగా నిజమేంటిదో మనకే బోధపడుద్దన్నమాట. ఇది మనకు మనం విచారించి మనకు మనం కనీసం సత్యమేంటిది అసత్యమేంటిదో విచారించుకొని ఆ సత్యాన్ని సత్యంగా దగ్గర నిలబడి అసత్యాన్ని అసత్యంగా మనం తోసిపుచ్చటమే వాస్తవమైన దైవ మార్గం. ఇప్పుడు మనకది పెద్ద బ్రహ్మ ప్రళయంగా తయారైంది. ఎందుకు? ఈ శరీరంలో నుంచి బయటకు రాలేకపోతూ ఉన్నాం. శరీరమే నేను అనుకున్నంతసేపు వాస్తవమైన జ్ఞానస్వరూపం ఆత్మ యొక్క స్వరూపం గోచరించేది కాదు మనకి, అది అవగతం అయ్యేది కానే కాదు. ఎందుకు అంటే ఒకటి ఉన్నంతసేపు రెండవ దానికి మనకి అవకాశం ఉండనే ఉండదు. ఏదైనా సరే మనం ఈ భౌతికములో ప్రతి ఒక్కరము ఎవరికి తోచిన యొక్క క్రియ, ఎవరికి తోచిన యొక్క ప్రయాణం వాళ్ళు చేస్తూ ఉన్నాం ఈ లోకంలో. కానీ ఎవరు దేని మీదైతే ప్రయాణం చేస్తూ ఉన్నారో దానికి సంబంధించిన అనుభవాలు, దానికి సంబంధించిన గుర్తులు అదే నిజము, అదే శాశ్వతమని అక్కడికక్కడే అక్కడికక్కడే మనం గోచరించుతూ ఉంటుంది, కనపడుతూ ఉంటుంది. దాంట్లోనే మనం తిరుగుతూ ఉంటాము ప్రతి ఒక్కరము కూడా. అందువల్ల అందులోనే తిరుగుతూ ఉంటాం కాబట్టి అది దీనికంటే భిన్నంగా ఉండేది. ప్రపంచం కంటే పరమాత్మ యొక్క స్వరూపం భిన్నంగా ఉంది. అయితే ఆ భిన్నంగా ఏ విధంగా ఉన్నదో అన్న సంగతి మన శరీరాన్ని విచారించి, దేహాన్ని విచారించి, దేహాన్ని నడుపుతూ ఉన్న అంతర్గతంగా సూక్ష్మంగా అది అతి సూక్ష్మంగా ఉండి ఏ విధంగా నడుపుతూ ఉన్నది అన్న విచారణ మనం చేసి ఆ సూక్ష్మరూపకంగానే మనం దాల్చినట్లయితే, ఆ సూక్ష్మరూపకమే మనం అయినట్టయితే అప్పుడు ఈ దృశ్యరూపకమైన శరీరం కూడా పరమాత్మ కంటే వేరుగా లేనే లేదు. ఎందుకు? మనం ఎక్కడి నుంచి ఈ ప్రయాణం జరుగుతూ ఉన్నది మనం అంటే కదిలిన కాడి నుంచి, అంటే సృష్టి మొదలైన కాడి నుంచి అది నిజమనుకోని, సృష్టింపబడ్డ కాడి నుంచి నిజమనుకోని మన ప్రయాణం చేస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరూ. కానీ సృష్టికి మూలమైన వస్తువు కాడ మనం చేరి ఆ స్థానంలో కానీ మనం నిలబడగలిగితే అప్పుడు సృష్టి యొక్క ప్రయాణం అనేది అక్కడికక్కడే సృష్టి అయ్యి మళ్ళీ అక్కడికక్కడే విలీనమైపోతూ ఉంటుంది. అప్పుడు సృష్టి అంటూ వేరే లేనే లేదు. ఏ విధంగానూ సముద్రంలో అలా సముద్రం యొక్క నీరే వేరే కానే కాదు. అలని మనం ప్రత్యేకంగా ఎప్పుడైతే చూడగలుగుతామో సముద్రాన్ని మరుస్తాం, సముద్రం అనేది మరుపు చెందుతాం. అట్లాగే మనం ఇక్కడ వాస్తవమైన మనస్వరూపం కాడికే మనం కానీ చేరగలిగితే మనలో నుంచి కల్పింపబడ్డ సంకల్ప వికల్పాలు సృష్టి ఏదైతే ఉన్నదో అది మళ్ళీ ఎక్కడి నుంచి అయితే కదిలిందో మళ్ళీ ఆ స్థానానికే చేరుకోగలుగుద్దన్నమాట.
ఇది సృష్టిలో ఉన్న యొక్క రహస్యం. కాబట్టి మనం ఎక్కడ దాకుంటున్నామంటే ఈ ఏది తెలుసుకున్నా తెలుసుకునే దాంతోటే మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి తెలుసుకునేది ఎక్కడి నుంచి తెలుసుకుంటుంది? అది ముందు దానికి ఆధారమైన స్వరూపం ఏంటిదని మనం ఎవరం కూడా విచారణ చేయటం లేదు, వెతకటం లేదన్నమాట. ఇది మనలో జరిగే యొక్క లోపము. అందువల్ల ప్రతి ఒక్క మనుషుడు, ప్రతి ఒక్క మానవుడు భగవంతుణ్ణి ఎక్కడో మనల్ని వదిలిపెట్టి ఏ బయట ప్రపంచంలోనో వెతికేటప్పుడు అది ఎన్ని జన్మలైనప్పటికీ కూడా మనకు ఎక్కడికి గోచరించదో, జరిగేది జరగదు, దొరకదు. ఎందుకు అంటే ఏ స్థానంలో మనం వస్తువుని పోగొట్టుకున్నామో, ఏ స్థానం నుంచి మనం దిగజారి వచ్చామో ముందు మనం ఆ స్థానంలో వెతికి ఆ స్థానాన్ని చేరుకుంటే అక్కడ మనకి వాస్తవమైన సంగతి విషయం అనేది మనకు తేలుద్ది. అది వదిలిపెట్టి బయట ప్రపంచం ఇంద్రియాదులతోటి బయట ప్రపంచం మీద మనం వెతికితే అక్కడ ఏమీ మనకు లభించదు, ఏమీ దొరకదు. దొరక్కపోగా అది కూడా ఒక ప్రపంచానికి సంబంధించిన ప్రయాసగానే మిగులుద్ది. ప్రపంచానికి సంబంధించిన ప్రయాస ఎంత చేసినప్పటికీ కూడా వాటి యొక్క అనుభవాలు, వాటి యొక్క ఫలితాలనైతే మనం పొందుతాం. ఒక భగవంతుణ్ణి మనం ఇప్పుడు పూజ చేస్తూ ఉంటాం. ఆ భగవంతుణ్ణి మనం ఒక విగ్రహ రూపకములోను లేకపోతే మంత్ర రూపకములోను ఏదో ఒక విధంగా మనం భక్తితోటి కూడుకొని చేస్తూ ఉంటాం. అయితే చేస్తే దానివల్ల మనకు లభించేది, ఆ చేసిన దానివల్ల పూజ వల్ల మనకు దొరికేది ఏంటిదంటే దానివల్ల వచ్చే ఫలితం ఏదైతే ఉందో, ఎంత దృష్టి పెట్టయితే మనం భగవంతుణ్ణి పూజ చేశామో అంత ఫలితం అనేది మనకు లభించుద్ది. కానీ వాస్తవమైన మన స్వరూపానికి కాడకి చేరాలి అన్నప్పుడు, మన స్వరూపానికి కాడక చేరాలి అన్నప్పుడు మన భావన కానీ, మన ఆలోచన కానీ, మన దృష్టి కానీ, ఇక మన ఆంతరంగికంగా మన అంతర్గతంగా ఈ శరీరంలో జరిగే యొక్క ప్రక్రియ, ఈ శరీరంలో జరిగే యొక్క ఈ ప్రాణం అనేది ఏ విధంగా ఉశ్వాస నిశ్వాసల ద్వారా ఏ విధంగా నడుస్తూ ఉన్నది, ఈ ప్రాణానికన్నా ఇంకా సూక్ష్మంగా ఉండే ఈ మనస్సు ఏ విధంగా అది ప్రయాణం చేస్తూ ఉన్నది, అది ఎక్కడ పుడుతూ ఉన్నది, ఆ పుట్టి మళ్ళీ ఏమి దాని యొక్క క్రియ అనేది ఏ తీరుగా ఈ ఇంద్రియాదులను తోడు చేసుకొని ఈ బయట ప్రపంచం మీద అనేకత్వం వెంబటి ఏ విధంగా అది పరుగులెత్తుతూ ఉన్నది, ఆ పరుగులెత్తటమే కాక దానితోటి తీసుకొచ్చే సమస్యలు అనేది అనేక రకాలుగా మనకి వస్తూ ఉన్నాయి అనుభవాలు.
అవి కొన్ని సుఖాలుగా ఉంటే తాత్కాలికమైనవి, కొన్ని దుఃఖాలుగా ఉంటాయి అది తాత్కాలికమైనవి. చివరికి ఈ నేను పుట్టాను అనుకుంటూ ఉంటుంది, నేను పెరిగాను అనుకుంటూ ఉంటుంది, నేను మరణిస్తూ ఉన్నాను అనుకుంటుంది. ఈ విధంగా నా కుటుంబము, నా భార్య బిడ్డల కుటుంబము, ఇల్లు వాకిలి పొలము పుట్ర, ఈ విధంగా ఇది మొత్తాన్ని తోడు చేసుకొని ఇదే ప్రపంచం, ఇదే సంసారం, ఇదే దీంతోటే కొట్టుమిట్టులాడుతూ ఉంటుంది. మరి ఎప్పుడూ ఒకే రకంగా ఉండి ఏ మార్పులు అంటూ చెందకుండా, ఎప్పుడూ పుట్టకుండా పెరగకుండా, ఎప్పుడు మరణం అంటూ లేకుండా, ఎప్పుడూ స్థిరంగా ఉండే యొక్క మన స్వరూపము ఆత్మస్వరూపము అని ఎన్ని రకాలుగా పెద్దలు మనకు చెబుతూ ఉన్నప్పటికీ కూడా మనం ఎందుకు అక్కడ చేరుకోలేకపోతున్నాము? ఎందుకు చేరుకోలేకపోతున్నాము అంటే ఏ పనికైనా దానికి సంబంధించిన కృషి అంటూ ఒకటి ఉంటుంది. మనం తప్పనిసరిగా దానికి సంబంధించిన కృషి కానీ చేసి ఆ కృషి వల్ల మనం ప్రతి ఒక్కరం కూడా మన స్థానాన్ని, ఆత్మస్థానాన్ని చేరుకోగలుగుతాము అని మనకి ఇక్కడ తేటతెల్లంగా ప్రతి ఒక్క జీవుడు కూడా ఈ ఆత్మస్వరూపులే అయ్యున్నారు. దేహాలు అనేక రకాలుగా మనకి కనపడుతూ ఉన్నప్పటికీ కూడా ఆ దేహాల్లో ఉండే ఆత్మ యొక్క స్వరూపం ఎప్పుడూ ఒకటిగానే ఉంది. అందరూ కూడా ఆత్మస్వరూపులే అని మనకి ఇక్కడ తేటతెల్లంగా తెలియజేయటం అనేది జరిగింది. ఓం తత్సత్.